నమస్తే, నేను ఇందు. ఇండియన్ స్టూడెంట్స్ కి డొనాల్డ్ ట్రంప్ మరోసారి షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పటికే భారత్ నుంచి అమెరికాకి వెళ్లి చదువుకునే విద్యార్థులపై డొనాల్డ్ ట్రంప్ అయితే తన ప్రతాపం ఏంటో చూపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మరోసారి షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. యూనివర్సిటీ క్లాసులు డుమ్మా కొడితే వీసాలు రద్దు చేసి ఇంటికి పంపించేస్తామంటూ ఆయన ప్రకటన చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి డొనాల్డ్ ట్రంప్ మరోసారి ఇండియన్ స్టూడెంట్స్కి అయితే షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఇప్పటికే భారత్ నుంచి అమెరికా వెళ్ళే స్టూడెంట్స్కి అయితే ఆయన ప్రతాపం ఏంటో చూ చూపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే అంటే యూనివర్సిటీ క్లాసులు డుమ్మా కొడితే వీసాలు రద్దు చేస్తామంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ ఒక షాక్ ఇచ్చారు. ఏమంటారు సార్ దీని గురించి?
నాలుగేళ్ల పదవీ కాలంలో మొదటి ఆరు నెలలు ఏంటి, ఇప్పటికి ఆయన అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టి ఐదు నెలలు అవుతాయి. ఈ ఐదు నెలల్లో ప్రతిరోజు సంచలనం. అంటే ఏదో రకంగా మీడియాలో ఉండాలి. తను ఎలా విధ్వంసం చేస్తున్నాడు అంటే అధికారం పిచ్చోడి చేతిలో రాయి కాకూడదు. ఇవాళ ఏంటి, పవర్ ఇచ్చింది మిమ్మల్ని, ఇవాళ అధ్యక్షుడిగా ఎంపిక చేసుకుంది. అక్కడ ఏంటి, అక్కడ ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించమని, ఇంకా అమెరికా బలోపేతం చేయమని. అతను తీసుకున్న స్లోగన్ ఏంటి, MAGA, make America great again. Is this the way America to great again? అంటే విదేశీ విద్యార్థుల్ని మీరు ఈ విధంగా హెరాస్ చేస్తే మీ మొదలు మీరు నరుక్కుంటున్నారు. ఇవాళ అమెరికా అంటే ఒక గ్లామర్, అదొక డాలర్ డ్రీమ్ అంటాం. దేశ విదేశాల నుంచి అక్కడికి ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు ఈ మేధో వలస ఏది, ఇవాళ అమెరికాకి ఇంతమంది దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం పదకొండు లక్షల మంది విద్యార్థులు మీ దగ్గర చదువుకొస్తున్నారంటే మీ దగ్గర ఉన్న స్టాండర్డ్స్ ఏది, అక్కడ ఉన్న యూనివర్సిటీలు, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ, లేకపోతే ఎక్స్పోజర్, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్, అక్కడ ఉన్న ఉపాధి అవకాశాలు, అక్కడ చదువుకోవటం, అక్కడ వర్కింగ్ స్కిల్స్ నేర్చుకుంటే ఎక్కడైనా చెల్లుబాటు అవుతారు అనేది కొన్ని దశాబ్దాలుగా ఈ మేధో వలసకి కారణమైంది. అమెరికాను అదే బలోపేతం చేసేస్తుంది. వాళ్ళ నంబర్ వన్ ఎకానమీగా అమెరికా మారిందంటే కారణం వీటన్నిటి వల్ల. అట్లాంటిది మొదలు నరుకుతున్నాడు. ఏది, ఇప్పుడు విదేశీ విద్యార్థులు రాకపోవడం వల్ల జరిగే నష్టం విదేశాలకు కాదు, వాళ్ళు ప్రత్యామ్నాయం వెతుక్కుంటారు. వాళ్ళు కెనడా వెళ్తారు, లేకపోతే ఆస్ట్రేలియా వెళ్తారు, జర్మనీ వెళ్తారు, యూకే వెళ్తారు, అనేక దేశాలు ఉన్నాయి.
ఆస్ట్రేలియా.
వాళ్ళంతా గేట్లు ఎత్తుతున్నారు, అనేక ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్తున్నారు. మీరేమో గేట్లు క్లోజ్ చేస్తున్నారా? ఇప్పుడు ఎందుకు తాజా నిర్ణయం నిన్న మీరు చేపట్టింది, మీరు అన్నది ఏది, విద్యార్థుల వీసాలు రద్దు చేస్తాం.
వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతున్నారు. వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ తనిఖీ చేస్తున్నారు. వాళ్ళు ఏదన్నా ఎప్పుడన్నా పోస్ట్ ఫార్వర్డ్ చేసినా, లేకపోతే చూసినా, లైక్ చేసినా, అమెరికా వ్యతిరేకమైనటువంటి వీడియో ఏదైనా చూశారనుకో, క్యాన్సిల్ వీసా. ఇప్పుడు ఆ ఎఫ్ వన్ వీసాలు, లేకపోతే ఇప్పుడు ఆ డ్రాప్ అవుట్స్, కొన్ని రోజులు వెళ్ళలేకపోవచ్చు, వీసా రద్దు చేస్తారా?
అవును
క్లాసులకి ఎగ్గొట్టచ్చు, వీసా రద్దు చేస్తారా?
అవును.
ఏంటి తలతిక్క వ్యవహారం? ఒక తిక్కలోడి పరిపాలనలా ఉంది. కానీ అతను ఇవాళ కోరి ట్రంప్ను తెచ్చుకునేందుకు ఆయన ఏం చెప్పాడు? ఇప్పుడు అతను ఇచ్చినటువంటి ఆ విజన్ ట్వంటీ ట్వంటీ ఆ ఫార్ములా ఏమని ఇచ్చాడు ఆ డాక్యుమెంటు? మేక్ అమెరికా గ్రేట్ అగైనా, మేక్ అమెరికా డ్యామేజ్ అగైనా. ఇది మాగా కాదు, ఇది మాడా. ఇది మేక్ అమెరికా డ్యామేజ్ అగైన్. మాడా అంటే మళ్ళీ వేరే అర్థం కాదు.
ఓకే.
ఎంత డ్యామేజ్ చేస్తున్నారనేది అర్థం చేసుకోకుండా హార్వర్డ్ యూనివర్సిటీ పైన మొన్న ఉక్కుపాదం మోపారు, దానిపైన హెరాస్ చేస్తున్నారు.
అవును.
అక్కడేదో ఆందోళనలు జరిగాయి, ఏదో పాలస్తీనా అనుకూలమనో లేకపోతే కొన్ని గల్ఫ్ కంట్రీస్కి అనుకూలంగా అక్కడ విద్యార్థులు ర్యాలీ అయ్యారనో.
అవును. అవును. అవును.
ఇప్పుడు విద్యార్థులు జనరల్గానే చదువుకునేటప్పుడు ఆ ఉడుకు రక్తం, వాళ్ళు ఏదో ప్లకార్డ్స్ పట్టుకుంటారు, ధర్నాలు చేస్తారు, అంత మాత్రాన వాళ్ళ కెరీర్ నాశనం చేస్తారా? ఇదెక్కడి విడ్డూరమో మనకైతే అర్థం కావట్లేదు. యూనివర్సిటీల పైన ఈ స్కానింగ్ ఏంటి అంటే అమెరికా వ్యతిరేక కార్యకలాపాలన్నిటికీ మీ యూనివర్సిటీలు వేదికలు అవుతున్నాయనా? వరల్డ్ బెస్ట్ యూనివర్సిటీ హార్వార్డ్, అది నంబర్ త్రీ ర్యాంక్లో ఉంటుంది.
అవును.
అలాంటి హార్వార్డ్ యూనివర్సిటీని ఈ బెదిరించటం ఏంటి? మీకు ఇచ్చేటటువంటి ఆ గవర్నమెంట్ బడ్జెట్ ఆపేస్తాననడం, ఇప్పుడు మూడు బిలియన్ డాలర్స్ ఆపేశారు.
అవును. అవును.
దేనికి? హార్వార్డ్కి. వాళ్ళు ఏదో వెళ్తారు కోర్టుకి, వాళ్ళు అక్కడ కోర్టులు వాళ్ళకు అనుకూలంగా వస్తుంది, ట్రంప్ ఆర్డర్ నిలిపేస్తారు. ఎన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ని అక్కడ కోర్టులు ఇప్పుడు నిలిపేశాయి? డే వన్ ఆన్వర్డ్స్.
అవును.
ఏది మొదటి రోజే ఆయన ఒక నూట ముప్పై ఆరు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద సంతకాలు పెట్టారు. ప్రతిదీ వాళ్ళ కోర్టులో స్కానింగ్. అనేక నిర్ణయాలు ఇవాళ కోర్టులు ఆపేస్తే ఆయన కోర్టుల మీద కన్నెర చేస్తాడు, కోర్టులను కూడా బెదిరిస్తాడు, జడ్జీలని బ్లాక్మెయిలింగ్ చేసినట్టుగా అధ్యక్షుడు మాట్లాడటం ఎప్పుడన్నా చూసామా?
అవును. అవును.
ఇప్పుడు అక్కడి నుంచి పంపే ఈ రెమిటీ ఏంటి, ఆ రెమిటెన్స్ ట్యాక్స్, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు చేసేటువంటి ప్రవాస భారతీయులు కానీ ఇతర విదేశీయులు కానీ వాళ్ళ యొక్క స్వస్థలాలకు పంపే ఆ డబ్బు పైన ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అన్నాడు, రెమిటెన్స్.
ఫైవ్ పర్సెంట్. అవును.
అంటే ఇంతకుముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఆ పెంచేదానికి ఒక పద్ధతి ఉండాలి కదా.
అవును. అవును.
ఇంక్రీజ్ అనేది ఎలా చేయాలి? ఇప్పుడు దాన్ని మళ్ళీ అక్కడ సెనేట్ ఏదో డిస్కార్డ్ చేసింది, ఒప్పుకోలేదు. అసలు నీ నిర్ణయాన్ని సెనేట్ వ్యతిరేకిస్తోందంటేనే అక్కడ అధ్యక్షుడి యొక్క గతి తప్పటం కనపట్టలేదా? దారి తప్పిన అధ్యక్షుడిగా ఎన్ని నిర్ణయాలని సెనేట్ ఆపుతుంది, ఎన్ని నిర్ణయాలని కోర్టు ఫ్రీజ్ చేస్తుంది? అంటే ఇప్పుడు దాన్ని మళ్ళీ త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చేశారంట. అంటే బేరమా, వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదో తగ్గించి ఇప్పుడు ఇవాళ విదేశీ విద్యార్థులు మనం అనుకున్నాం దగ్గర దగ్గర నీకు ఒక పన్నెండు లక్షల మంది ప్రతి ఏడు ఉంటారు.
తగ్గించారు.
అందులో అసలు భారతీయులే నీకు మూడున్నర లక్షల మంది ఉంటారు. అందులో తెలుగాళ్లే ఒక లక్ష లక్ష పాతిక వేల మంది ఉంటారు. అంటే ఇవాళ నీ దేశంలో ఈ విద్యార్థుల వల్ల నాలుగు లక్షల మందికి ఉపాధి ఏర్పడుతోంది. ఆ నాలుగు లక్షల మంది ఉపాధి నువ్వు గండు గడి గండి కొడతావా? ఇదా మేక్ అమెరికా గ్రేట్ అగైన్?
సరే, ఈ రకంగా చూసుకుంటే అంతకుముందు కూడా సినీ ఫీల్డ్కి కూడా ఆయన ఒక షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే విదేశాలలో షూట్ చేసి అమెరికాలో రిలీజ్ చేస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ అంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే మీరు అన్నట్టు కూడా అమెరికా నుంచి భారత్కి లక్ష రూపాయలు పంపిస్తే ఐదు వేల ఐదు వేల రూపాయల ట్యాక్స్ అంటూ కూడా ఆయన ప్రకటించారు. సో మరి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇలాంటి చర్యలు కూడా ఆయన తీసుకుంటారని చెప్పొచ్చు అంటారు సార్? ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అసలు ఏమీ ఒక అవగాహన లేనితనం కనపడుతోంది. తను తీసుకునేటువంటి నిర్ణయాలు అసలు తనకంటూ ఒక టీం ఒకటి ఉంచుకోవటం, ఆ టీం ప్రకారం ఒక నిర్ణయాలు చేపట్టడం. ఇప్పుడు తప్పు ట్రంప్దా, ఆ ట్రంప్ చుట్టూ చేరినటువంటి ఆ ఈవిల్ స్పిరిట్స్దా? ఇప్పుడు మనం చూసాం జుకర్బర్గ్, అతనే ఇవాళ అధ్యక్షుడిగా ఇవాళ పరిపాలన చేస్తున్నాడని, లేకపోతే అక్కడ ఉపాధ్యక్షుడు జేడి వాన్స్, వీళ్ళంతా కూడా ఇవాళ అక్కడ ఏంటి జనరల్గా అమెరికా అధ్యక్షుడు అంటే ఆయనకు ఒక టీము, వాళ్ళ ఒక మేధో మథనం, వాళ్ళు ఇచ్చేటటువంటి ఒక డాక్యుమెంట్స్ అధ్యయనం, ఇదంతా లేకుండా రాత్రికి రాత్రి తెల్లారి ఏ ఆలోచన వస్తే ఆలోచన ఎగ్జిక్యూటివ్ ఆర్డరా, టారిఫ్స్ పెంచేశానన్నారు. ఏది మీరు ఇందాక ఫిలిం ఇండస్ట్రీ మీద గురించి చెప్పారు. ఇప్పుడు చైనా మీద నూట పాతిక పర్సెంట్ అన్నాడు, వాళ్ళు నీ మీద వంద పర్సెంట్ అన్నారు, నువ్వు వాళ్ళ మీద రెండు వందల ముప్పై పర్సెంట్ అంటావు. ఏంటి ఈ యుద్ధం? ఒక పద్ధతి లేదా? ఇప్పుడు మీరు నిజంగా చైనా మీద ట్యాక్స్ పెంచాలంటే ఒకేసారి అంత ట్యాక్స్ పెంచడం ఏంటి? భారతదేశం మీద ఎంత వేశారు? ట్వంటీ సిక్స్ పర్సెంట్ వేశారు. చైనా మీద ఒక థర్టీ పర్సెంట్ వేయండి, ఫార్టీ పర్సెంట్ వేయండి. అంటే ఒక రకంగా బెదిరించటం, బ్లాక్మెయిల్ చేయటం. ఏది అటు విదేశాలని అదే, అంటే విదేశీ వ్యవహారాల్లోనూ ఇతను బ్లాక్మెయిలింగే, స్వదేశీ వ్యవహారాల్లోనూ బ్లాక్మెయిలింగే, చివరికి యూనివర్సిటీలని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి దిగజారాడా?
ఏం కోరుకుంటున్నాడు ట్రంప్? ఇవాళ మళ్ళా ఆ పార్టీ గెలవాలని కోరుకుంటున్నాడా? ఇక తనతోనే ఇక ఆ పార్టీకి భవిష్యత్తు లేకుండా చేయాలనుకుంటున్నాడా? ఇప్పుడు మనం చూసాం, ఏది ఇప్పుడు చైనాతో రాజీ పడ్డాను అంటున్నారు.
సార్ అవును
ఇవాళ జిన్పింగ్ ఆయన సత్సంబంధాలు, పాకిస్తాన్తో యుద్ధం, భారతదేశం మీరన్నారు ఆపరేషన్ సింధూర్, అక్కడ డబుల్ స్టాండర్డ్స్.
సింధూర్.
ఉగ్రవాదంపై నేను ఉక్కుపాదం మోపుతున్నాను, నీ దేశంలో ఉన్న రాడికల్స్, అదే ఇప్పుడు ఇవి యూనివర్సిటీల్లో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద విద్యార్థులు వీళ్ళందరినీ పంపించేస్తున్నా, అందరికీ సంకెళ్ళు వేసావు, స్పెషల్ ఫ్లైట్స్లో ఏదో యుద్ధ ఖైదీల్లాగా పంపించావు యుద్ధ విమానాల్లో. మరి అదే ఉగ్రవాదంపై భారత్ మరి యుద్ధం చేస్తుంటే నువ్వు ఇవ్వాల్సిన మద్దతు ఇచ్చావా? నీ ఉపాధ్యక్షుడు దేశంలో భారతదేశంలో ఉన్న రోజు వాళ్ళు పహల్గాం దాడి చేస్తే ఆ మాత్రం మీకు రోషంగా లేదా?
అవును సార్, మీరు అన్నట్టు ఒకవైపు పాకిస్తాన్ వాళ్ళకి ఆయుధాలను సప్లై చేస్తూనే మరోవైపు మధ్యస్థత్వం వహించి అంటే సీజ్ ఫైర్ అంటూ కూడా ఆయన ప్రకటించారు. నా వల్లనే కూడా యుద్ధం ఆగిందంటూ కూడా ఆయన ఒక ప్రకటన చేశారు. ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
చూసారా నేను బిజినెస్ని ఎలా వాడుకున్నాను అంటాడు, మీతో బిజినెస్ ఆపేస్తా అనేసరికి వాళ్ళిద్దరూ నా దారికి వచ్చారంటాడు. ఇక్కడ భారతదేశం ప్రధాని మోడీ అతనేంటి అసలు నేను థర్డ్ పార్టీ మధ్యవర్తిత్వమే ఒప్పుకోనంటారు.
అవును అవును
ఇప్పుడు సిమ్లా ఒప్పందం ప్రకారం ఏ రాజీ చేసుకున్నా ఇరు దేశాలే చేసుకోవాలి తప్ప మూడో మధ్యవర్తిత్వానికి అక్కడ అవకాశం లేదు.
లేదు.
లేనప్పుడు ఇంకా ట్రంప్ మధ్యవర్తిత్వం ఏంటి?
అవును.
ఇప్పుడు పాకిస్తాన్ పట్ల మొదట ఒక రకంగా వ్యవహరించావు, తర్వాత ఇంకో రకంగా వ్యవహరించావు, రెండు రెండు కళ్ళు అంటావు. ఇప్పుడు ఈరోజు ఆ టారిఫ్ వార్ వికటించింది, చివరికి నువ్వే తగ్గావు.
అవును అవును
ఏది తొంభై రోజులు వాయిదా అంటావు, నిర్ణయం తీసుకోవటం ఎందుకు, దాని అమలుని మళ్ళా తొంభై రోజులు వాయిదా వేయడం ఎందుకు? అసలు ఏంటి దుందుడుకు వ్యవహారం? ఇవాళ అదే అంటోంది, ఏది పిచ్చోడి చేతిలో రాయి అని అంటోంది అదే అనమాట. ఇవాళ ట్రంప్ అనేది ఇవాళ అమెరికాకి ఒక గుదిబండగా మారినట్టుగా కనపడుతోంది. అతను ఆ దేశ ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించటం, డాలర్ వాల్యూ పెంచడం కాదు, ఇవాళ ఆ డాలర్కి ప్రత్యామ్నాయంగా యూరోపియన్ యూనియన్ మరొక కరెన్సీ తేవాలని, అదే కనుక జరిగితే డాలర్కి ప్రత్యామ్నాయంగా యూరోపియన్ కరెన్సీ ఇప్పుడు ఈయూ యూరోపియన్ యూనియన్ అంతా ఏకమై ఇస్తే ఏం జరుగుద్ది?
అవును
డాలర్ ఎక్కడుంటుంది?
అవును
అరే ప్రతి విషయంలోనూ అంతే. కెనడా యాభై ఒకటో రాష్ట్రం అంటాడు. కెనడా యాభై ఒకటో రాష్ట్రం అంటే ఇప్పుడు అమెరికా యాభై రాష్ట్రాల దాంట్లో అది దేశం.
అవును
ఆ దేశాన్ని నీ దేశంలో కలుపుకోవాలన్న నీ సామ్రాజ్యవాద కాంక్ష ఎలా నీకు మద్దతు వస్తుంది? అంటే కెనడాతో శత్రుత్వం రెచ్చగొట్టడమా? గ్రీన్లాండ్ కొంట అంటాడు.
అదేమంటే అక్కడ ఉన్నటువంటి ప్లెబ్విసైట్ అంటాడు, లేకపోతే అక్కడ ఏదో కావాలంటాడు, తనకు అక్కడ ఉన్న బేస్ కోసం ఆ గ్రీన్లాండ్ని కొంటానంటాడు. ఇప్పుడు ఇవాళ అతని ప్రతి నిర్ణయం ఇవాళ ప్రజా వ్యతిరేక నిర్ణయం, ప్రతి నిర్ణయం ఆ దేశాన్ని ఇబ్బందుల్లోకి నెడుతున్న నిర్ణయం.
అవును అవును
ఈ పరిస్థితుల్లో అమెరికా మేల్కోవాలి. అమెరికా ప్రజలే ఇప్పటికే అనేక చోట్ల ఆందోళనలు చేస్తున్నారు, ట్రంప్ నిర్ణయాలని వ్యతిరేకిస్తున్నారు. మొత్తం యాభై రాష్ట్రాల్లో మరి ఐదు నెలలు కాకుండానే ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నావే, ఇప్పటికైనా ట్రంప్ అతనేంటి, తను నాశనం కావటం కాదు, తన పార్టీని నాశనం కాకుండా చూసుకోవాలి.
ఓకే సార్, నమస్తే.
నమస్తే.